సంక్రాంతి పందెం మొదలైంది. మాస్ మహారాజా రవితేజ, క్లాస్ డైరెక్టర్ Kishore Tirumala కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ Bhartha Mahasayulaku Vignapthi. వరుస మాస్ సినిమాలతో కాస్త డల్ అయిన రవితేజ ఈసారి రూట్ మార్చి ఫ్యామిలీ మ్యాన్ అవతారం ఎత్తాడు. ఈరోజే థియేటర్లోకి వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ని ఎంతవరకు ఆకట్టుకుంది? రవితేజ సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడా? ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఇదేనా అనేది ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. రామ్ సత్యనారాయణ ఒక వైన్ కంపెనీ ఓనర్. భార్య బాలామణి అంటే ప్రాణం. బాలామణి కూడా తన భర్త రాముడు అసలు తప్పు చేయడు అనే గట్టి నమ్మకం. అంతా సాగిపోతున్న టైంలో రామ్ బిజినెస్ పని మీద స్పెయిన్ వెళ్తాడు. అక్కడే కథ మలుపు తిరుగుతుంది. మానస శెట్టి పరిచయం అవ్వడం, రామ్ తన పేరును సత్యగా మార్చుకోవడం, వాళ్ళ మధ్య బాండింగ్ ఊహించని తప్పుకు దారి తీయడం చకచకా జరిగిపోతాయి. అసలు ఆ స్పెయిన్ ట్రిప్లో ఏం జరిగింది? ఆ విషయం భార్యకు ఎలా తెలిసింది? ఇటు ఇల్లాలు అటు ప్రియురాలు ఇద్దరి మధ్య నలిగిపోయిన మన భర్త మహాశయుడు చివరికి ఏం చేశాడు అనేదే మిగతా కథ. చాలా రోజుల తర్వాత రవితేజలో ఒక వింటేజ్ ఎనర్జీ కనిపించింది. ఓవర్ యాక్టింగ్ లేకుండా చాలా సెలెక్టివ్గా చేస్తూనే తన మార్క్ టైమింగ్తో నవ్వించాడు. ముఖ్యంగా స్పెయిన్ ఎపిసోడ్, సైకాలజిస్ట్ దగ్గర వచ్చే సీన్స్ హిలేరియస్గా ఉన్నాయి. వెన్నెల కిషోర్, సునీల్, సత్య, మురళీధర్ గౌడ్ వీళ్ళంతా కలిసి థియేటర్లో నవ్వుల వర్షం కురిపించారు. సెకండ్ హాఫ్లో స్టోరీ కాస్త స్లో అయినా వీరి కామెడీ ట్రాక్స్ సినిమా నిలబెట్టాయి. Dimple Hayathi హోమ్లీగా, Ashika Ranganath ట్రెండీగా ఆకట్టుకున్నారు. ఇక వామో వాయో సాంగ్లో వీరిద్దరి డ్యాన్స్ రవితేజ ఎనర్జీ ఫ్యాన్స్కి పూనకాలే పుట్టించాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కథలో పెద్దగా కొత్తదనం లేదు. ఇంటర్వెల్ తర్వాత కాన్ఫ్లిక్ట్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాల్సింది. క్లైమాక్స్కి సింపుల్గా తేల్చేశారు అనిపించింది. మొత్తంగా చెప్పాలంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి ఒక మంచి టైంపాస్ ఎంటర్టైనర్. కథలో, కథనంలో లోపాలు ఉన్న రవితేజ ఎనర్జీ, భీమ్స్ మ్యూజిక్, కడుపు చెక్కలయ్యే కామెడీ కోసం ఈ పండుగకి ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా చూసేయచ్చు. రవితేజ ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు.